తగుడు గోవిందరావు జాతీయ అధ్యక్షులు బీసీఎస్ సంక్షేమ సంఘం జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ లౌడ్ గోవిందరావు ఆధ్వర్యంలో నేడు విజయవాడ ప్రెస్ క్లబ్ వేదిక దశాబ్దాలుగా శతాబ్దాలుగా బీసీలు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిరసిస్తూ బీసీల హక్కులు ఏవైతే ఉన్నాయో బీసీల హక్కుల సాధన కోసం జూలై ఇరవై తేదీన చెలో డీల్లీ కార్యక్రమం చేపడుతున్నాం జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు కూడా పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఈ యొక్క బీసీలకు దేశవ్యాప్తంగా అన్ని చట్ట సభల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని బీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేయాలని అదేవిధంగా జనగణనతో పాటు కుల గణన కూడా తక్షణమే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా చేపట్టాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్లతో జూలై ఇరవై తేదీన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్టసభల్లో కేవలం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి చట్టసభల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకు యాభై బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పోస్టులు కూడా కల్పించాలని బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో ప్రాధాన్యత ముఖ్యంగా స్టేట్ నాన్ గెజిస్టేట్ ఎంఎల్ఎస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రాధాన్యత కల్పించాలని సీఎంఓ నుంచి పీఎంఓ వరకు కూడా అన్ని క్యాబినెట్లో కూడా బీసీలకు జనాభా ప్రాతిపదికన బీసీలకు స్థానం కల్పించాలని బీసీ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని దేశవ్యాప్తంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీలకు దాడుల నేపథ్యంలో బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిబేట్ చేస్తూ నేడు విజయవాడ మీడియా మిత్రులను ముఖ్యంగా తెలియజేందుకే ఈ నెల ఇరవై తేదీన జూలై ఇరవైనా చేపట్టబోయే చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని బీసీ సోదరి సోదరి మనులు కర్షకులు కార్మికులు మేధావులందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఇందు మూలంగా నేను పిలుపునిస్తున్నాను జై బీసీ